Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం సుస్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు వైఎస్సార్సీపీ పార్టీ ప్రజా ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నివాసం నందు ప్రెస్ మీట్ నిర్వహించి వారు మాట్లాడుతూ, ఎన్నికల ముందు మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఉద్యోగులు, ప్రజలు, మహిళలు, విద్యార్థులను మోసం చేసిందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది ఉద్యోగులు ఉన్నా ఇప్పటివరకు పాత బకాయిలను చెల్లించలేదని విమర్శించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై రెండు వేల కోట్ల బకాయిలను చెల్లిస్తామని హామీ ఇచ్చినా పదహారు నెలలు గడిచినా ఇప్పటివరకు అమలు కాలేదన్నారు. P F, arrears, surrender leave, D A డబ్బులు కూడా ఉద్యోగులకు ఇవ్వలేదని మండిపడ్డారు. ఉద్యోగులు తమ హక్కుల కోసం ఆందోళన చేపడితే వారిలో ముప్పై ఎనిమిది మందిని జైలులో పెట్టిన ఘనత కూటమి నేతలదేనని రాచమల్లు ఎద్దేవా చేశారు. పీఆర్సీ, ఐఆర్ డబ్బులు కూడా ఇప్పటివరకు ఇవ్వలేదని, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పినా అమలు చేయలేదని దుయ్యబట్టారు. ఇతర రాష్ట్రాలలో చదివిన విద్యార్థులను నాన్ లోకల్గా పరిగణిస్తూ జీవో జారీ చేసిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానిదేనని విమర్శించారు. తాజాగా నిర్మించిన మెడికల్ కాలేజీలు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరించాలనే ప్రయత్నం కూడా కూటమి ప్రభుత్వం చేస్తోందని రాచమల్లు ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ అసలు సూపర్ సక్సెస్ కాదని, అది సూపర్ ఫెయిల్యూర్, సూపర్ పాపర్ మాత్రమేనని ఎద్దేవా చేశారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
అందరికీ నమస్కారం. ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు, వారి భాగస్వాములు పవన్ కళ్యాణ్ హామీలు ఇచ్చిన నేపథ్యంలో ఎన్నికల కోసం ఇచ్చిన హామీలు అవి నెరవేర్చడానికి వీలుగా ఉండి నెరవేరుస్తామనే ఉద్దేశంతో చేసిన హామీలు కాదు, ఓట్ల కోసం అట్లా ఎన్నో హామీలతో మోసాలు చేసినారు. అట్టి మోసాలలో ఈరోజు నేను చెప్పబోయే ఇదొకటి, ఈరోజు నేను ప్రస్తావించబోయే అంశం ఉద్యోగస్తుల యొక్క సమస్య. ఉద్యోగస్తులందరికీ ఎన్నికల కంటే ముందుగా వారు ఇచ్చిన హామీలు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు.
దాదాపుగా ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మాకు ఓట్లు వేసింటారు ఎలక్షన్లప్పుడు ఉద్యోగస్తులు. ఇంకా మిగతా అంతా కూటమి పార్టీకే వేసినారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అయితే ముప్పై శాతం వేసినారు నాకు. మూడు వేల ఆరు వందల ఓట్లను ఉద్యోగస్తులను ఉద్యోగ విధి నిర్వహణ పంపిస్తే సపరేట్గా బ్యాలెట్ బాక్స్ పెట్టి ఎంచుతారు కాబట్టి మాకు అర్థమవుతుంది. మూడు వేల ఆరు వందలు, అందులో నాకు ఒక వెయ్యి ఓట్లు వచ్చినాయి, అంటే థర్టీ పర్సెంట్. ఇంకా వాస్తవాన్ని చెప్పాలంటే మిగతా నియోజకవర్గాల్లో ముప్పై కూడా రాలే, ఇరవై ఇరవై రెండు శాతమే వచ్చినాయి. ఇంకా నా మీద ఎక్కువ ప్రేమ చూపించినారు ప్రొద్దుటూరులో మా వాళ్ళు. అంటే డెబ్బై నుంచి ఎనభై శాతం ఉద్యోగస్తులందరూ రాష్ట్ర వ్యాప్తంగా నీకు ఓట్లు వేసినారు. నీకు ఓట్లు వేసేదానికి ప్రధానమైనటువంటి కారణం నువ్వు చెప్పిన అబద్ధాలు, వారిని ఆశ పెట్టిన విధానం, వారికి ముందుగా మా పట్ల కొంత వ్యతిరేకత ఉండడం చేత, అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి వారితో సంప్రదింపులు చర్చలు జరపాలనో వారు సక్రమంగా డీల్ చేయకపోవడం వలన సరైనటువంటి అవగాహనతో జగన్మోహన్ రెడ్డి సమక్షంలోకి తీసుకుపోయి ఆ వ్యవహారాన్ని చక్కబెట్టడంలో మా వాళ్ళు ఆ రోజు కాస్త విఫలం కావడం చేత మాకు కాస్త దూరమైనారు వాళ్ళు. అదే సందర్భంలోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ చెప్పిన అబద్ధపు మాటలు, అబద్ధపు హామీలు ఎక్కడి దాకా తీసుకుపోయినారు ఉద్యోగస్తులంటే, వీళ్ళు చెప్పిన అబద్ధాల హామీలన్నీ ఊహల నిచ్చెన ఎక్కించినారు. ఉద్యోగస్తులందరినీ ఊహల నిచ్చెన ఎక్కించినారు. ఎక్కడికి తీసుకుపోయినారంటే స్వర్గ పంచుల్లాగా తీసుకుపోయినారు. ఆ నుంచి దబేలు మన కింద వేస్తే ఎవరు ఊళ్ళలో వాళ్ళు అన్నారు ఉద్యోగస్తులు. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడిన పద్నాలుగు లక్షల మంది ఉద్యోగస్తులందరి వైపు నుంచి, ముఖ్యంగా మా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఉద్యోగస్తులందరి వైపు నుంచి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఉద్యోగస్తులందరి తరఫున ప్రశ్నిస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు కానీ, వారి కుమారులు కానీ, లేకుంటే వారి భాగస్వాములైన పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో పనిచేసే మంత్రులు కానీ, ఎవరైనా సరే మీరు సమాధానం చెప్పాలా? ఈరోజు నేను ప్రశ్నించే అధిక ప్రభుత్వ ఉద్యోగస్తుల వైపు నుంచి నేను ప్రశ్నించే ప్రశ్నకు మీరు సమాధానం చెప్పగలగాల. నిజంగా మీకు దమ్ము, ధైర్యం, నిజాయితీ ఉంటే ఒక్కొక్కటిగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు మీరు ఇచ్చిన హామీలను ప్రస్తావిస్తానా నేను, ఒక్కొక్కటిగా ప్రస్తావిస్తా ఉన్నా నేను. మీరు చెప్పిన మాటలు ఏందయ్యా చంద్రబాబు నాయుడు గారు? మొట్టమొదట ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించిన పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నింటినీ మేము వస్తానే వెంటనే ఇస్తామని చెప్పినారు. వెంటనే ఇప్పటికి పదహారు నెలలు అయింది, పదహారు పైసలు ఇవ్వలే మీరు. ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ ఉద్యోగస్తుల బకాయి ఎంత అంటే ముప్పై రెండు వేల కోట్లు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బాకీ ఉంది. మరి ఇచ్చినావా ముప్పై రెండు వేల కోట్ల వాళ్ళ పాత బకాయిలని నువ్వు చెల్లించినావా? మరి చెల్లించలేనప్పుడు నేను గెలిచిన వెంటనే చెల్లిస్తానని చెప్పి వారిని ఎందుకు మభ్యపెట్టినావు? ఎందుకు ఆశ పెట్టగలిగినావు? ఇప్పుడు వీరు ఎందుకు అన్యాయం చేస్తానావు వాళ్ళను? వారికి ఏమైనా ఊరికి ఇస్తానా మనం? ఏమన్నా ఊరికి ఇయ్యలే వాళ్ళకు, నువ్వే భిక్షం వేయలే వాళ్ళకు. వాళ్ళు ప్రభుత్వానికి పనిచేసినందుకు వారికి రావాల్సిన డబ్బులు, వాళ్ళ వాళ్ళకు రావాల్సిన డబ్బులే, నువ్వే ఊరికి ఇవ్వడంలే. డిఏ అరియర్స్ ఇవ్వాల వాళ్ళకు, ఏఐజిఎల్ఐకి సంబంధించినటువంటి బకాయిలు ఇవ్వాలా, ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి బకాయిలు ఇవ్వాలా, పిఎఫ్ ఇవ్వాలా, జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించిన జెడ్పీ పిఎఫ్ ఇవ్వాలా. ఏం డబ్బులు అడుగుతున్నారు వాళ్ళు? ఒట్టి పుణ్యానికి ఏమైనా బిచ్చం అడుగుతున్నారా వాళ్ళు? ఏమన్నా వాళ్ళకు రావాల్సిన వేతనాన్ని అడుగుతున్నారు, వాళ్ళకు రావాల్సిన అలవెన్సులు అడుగుతున్నారు, వాళ్ళకు రావాల్సిన హక్కును అడుగుతా ఉన్నారు. నువ్వు ఇస్తానని చెప్పి మాట చెప్పి ఎనభై శాతం ఓట్లు వాళ్ళతో వేయించుకొని మేము ఓడిపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈవీఎం మిషన్ల ద్వారా మేము ఈవీఎం మిషన్ల ద్వారా కాకుండా ఓడిపోయినామనేది ఎక్కడైనా నిజం ఉందని ఎవరైనా నమ్మితే ఆ ఓటమిలో కొంత పాత్ర పోషించిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు మా ఓటమికి. మరి కనీసం నీకు ఆ కృతజ్ఞత ఉందా? మేము ఓడిపోయినప్పటికీ, మాకు ఓటైనప్పటికీ కూడా మేము వాళ్ళ తరపున ప్రశ్నిస్తున్నాం, వాళ్ళ తరపున నిలబడతాం, ప్రభుత్వ ఉద్యోగస్తుల తరపున నిలబడతాం, ఇంకా ముందు ముందు గట్టిగా మాట్లాడతాం. వాళ్ళకు రావాల్సినటువంటి ప్రతి రూపాయి కూడా ఈ ప్రభుత్వం దగ్గర నుంచి రాబట్టే దానికోసం వాళ్ళు చేసే ప్రతి ఉద్యమంలో కూడా మేము భాగస్థులమవుతాం. ఇది మా ధర్మం. మరి నీకు కృతజ్ఞత ఉందే? ఎనభై శాతం ఓట్లు వేపించుకొని వాళ్ళకు సున్నం పెడతావా?
డిఏ తర్వాత నువ్వు చెప్పినది పిఆర్సీ. చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పినారు దీనికి పిఆర్సీకి సంబంధించి. పిఆర్సీ అంటే వేతన సవరణ సంఘం అంటారు. వేతన సవరణ సంఘం, పే రివిజన్ కమిషన్. ఇది ఎట్లిస్తారు అంటే గన ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఇస్తారు రాష్ట్ర ప్రభు ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వము నిత్యావసర వస్తువుల యొక్క ధరలను అనుసరించి ఇస్తారు. అంటే సబ్బులు, నూనె, పేస్టు, బ్రష్, బట్టలు, తిండి గింజలు ఇవన్నీ ఏ ధరలైతే ఉన్నాయి అని చెప్పి గమనించి ఆ ధరల యొక్క పట్టికను అనుసరించి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇస్తారు పిఆర్సీ. కేంద్ర ప్రభుత్వం అయితే పది సంవత్సరాలకు ఒకసారి ఇస్తుంది. అది కూడా ఇలా. ఆ పిఆర్సీ గురించి పెద్దగా చెప్పినావు నువ్వు, పెద్దగా చెప్పినావు, చెప్పడంలో కూడా మభ్యపెట్టినావు, నమ్మించగలిగినావు వాళ్ళను. ఒకవేళ పిఆర్సీ లేట్ అయిందనుకో, జనరల్గా ఎవరైనా పిఆర్సీ లేట్ అయితే కనుక ఆ పిఆర్సీ లేట్ అయినప్పుడు మనం ఇంకోటి ఏం చేస్తామంటే కదా ఐఆర్ ఇస్తారు. ఐఆర్ అనేది మధ్యంతర భృతి. మధ్యంతర భృతి దేనికి ఇస్తారు ఈ ఐఆర్ అంటే కనుక, అయ్యా పిఆర్సీ లేట్ అవుతుంది, పే రివిజన్ కమిషన్ లేట్ అయిపోతూ ఉంది కాబట్టి మీకు నష్టం జరగకూడదని చెప్పి ఈ మధ్యంతర భృతి ఇస్తానాం అంటే కనుక ఆ పిఆర్సీలోకి జమ వేస్తానామని అర్థం. మన భాషలో చెప్పాలంటే ఓ పది లక్షలు బాకీ ఉండాం, ఆ బాకీ తీర్సరా, ఇది ముందు నీకు రెండు లక్షలు ఇస్తారా, ముందు నువ్వు గడుపుకో అని జమ వేస్తాం కదా, అది జమ వేయడం మధ్యంతర భృతి ఐఆర్. ఐఆర్ ఇచ్చినావా? ఐఆర్ కూడా ఇయ్యలేను. పిఆర్సీ ఇవ్వకపోతివి, ఐఆర్ ఇవ్వకపోతివి, వాళ్ళ పాత బకాయిలు చెల్లించకపోతివి, వాళ్ళకి ఇవ్వాల్సిన ఐదు డిఏలు ఇవ్వకపోతివి. ఇది కాకుండా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని రద్దు చేస్తా అని చెప్పినావు, సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పినాడు. రద్దు చేస్తే పాత పెన్షన్ విధానం వస్తుంది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే సిపిఎస్ అంటే ఇది నేను రద్దు చేసేస్తా, పాత పెన్షన్ స్కీమ్ ఏముందో అది అమలు పరిచే మీ నెత్తిన కిరీటం పెడతా అని చెప్పి ఉద్యోగస్తులకు పెద్దగా నువ్వు ఆశ పెట్టి ఈ రోజుటికి సిపిఎస్ను అమలు పరచడానికి నువ్వు చేసిన చర్య ఏదైనా ఉంది అంటే రాగినయా పైసా లేదు, రాగినయా పైసా లేదు. ఇవి కాకుండా ఇంకా నువ్వు అన్యాయం చేస్తానా వాళ్ళకు? పిఆర్సీ కాకుండా, సిపిఎస్ కాకుండా, డిఏలు కాకుండా, ఐఆర్ కాకుండా, వాళ్ళ బకాయిలు చెల్లించకుండా, ఇవే కాకుండా ఇదన్నీ ఇది చాలా బాగా గమనించాలా ఉద్యోగస్తులు కానీ తల్లిదండ్రులందరూ, రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులందరూ కూడా. ఈ దరిద్రులకు మీరు ఓటేసినారు కదా, మన చెప్పుతో మనం కొట్టుకోవాలా వీళ్ళు చేసే పనికి.
మన పిల్లలు ఎవరైనా intermediate first year second year first year second year intermediate పిల్లలు ఇతర రాష్ట్రాల్లో చదివితే ఇతర రాష్ట్రాల్లో చదివితే అంటే ప్రొద్దుటూరు పిల్లలు తెలంగాణ హైదరాబాద్లో చదివినారనుకో, ఇంటర్ అయిపోయిన తర్వాత మెడికల్ కానీ మెడికల్ కాలేజ్ ఎంబీబీఎస్ చదవాలన్నా, ఇంజనీరింగ్ చదవాలన్నా, మరో పెద్ద చదువులు గ్రాడ్యుయేషన్ ఏదైనా ఇతర చదువులు పెద్ద చదువులు చదవాలంటే, ఇంటర్మీడియట్ తర్వాత ఉండే చదువులు చదవాలంటే నువ్వు ఏపీలో ఆంధ్రప్రదేశ్లో నాన్ లోకల్ అంట. నువ్వు లోకల్ కాదు, నాన్ లోకల్. అంటే నీకు ట్వంటీ పర్సెంటే సీట్లు ఉంటాయి. వందకు ఇరవై శాతం సీట్లలోనైనా నువ్వు సంపాదించుకోవాలా. మనం లోకల్ అయితే గన ఎనభై శాతం ఓటు ఎనభై శాతం సీట్లలో మనకు సీట్లు సంపాదించుకుంటారు మన పిల్లోళ్ళు. నాన్ లోకల్ అయితే ఇరవై శాతం సీట్లలో సంపాదించుకోవాలా. ఈ ఆంధ్రప్రదేశ్లో పుట్టిన మన బిడ్డ, మన ఊర్లలో పుట్టి మన ఊర్లలో పెరిగి మన ఊర్లలో చదువుకునే పిల్లోళ్ళు intermediate first year second year ఇతర రాష్ట్రాల్లో చెన్నైయో బెంగళూరు ఎక్కడైనా పొరపాటు చదివితే నాన్ లోకల్. ఉద్యోగస్తుల పిల్లలైనా సరే మన పిల్లలైనా సరే. దీనికి జీవో ఇచ్చినాడు పెద్ద మనిషి, జీవో ఇచ్చినాడు పెద్ద మనిషి. ఇంతకంటే అన్యాయం ఏదైనా ఉందే? ఈ రాష్ట్రంలో ఉండే పిల్లలను ఉన్నత విద్య అభ్యసించే విషయంలో నాన్ లోకల్గా పరిగణిస్తావా? ఉద్యోగస్తుల పిల్లలను ఇంటర్మీడియట్ ఎక్కడైనా చదివితే నాన్ లోకల్గా పరిగణించి వారు చదువుకుండే అవకాశాలను బలహీనపరుస్తావా? నీకా ఓట్లేసినది ఇల్లు, ఇందుకేనా నీకు ఓట్లేసింది వాళ్ళు? ఇది అయిపోయింది. దీని తర్వాత ఇంకా నువ్వు చేసిన అన్యాయాలు చాలా ఉన్నాయి. ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు సమయానుకూలకంగా సకాలములో వారి వేతనాలు వారి పెన్షన్లు చెల్లిస్తా. ఈ పెన్షనర్లు పోయి అడగండి మీరే, ఇప్పుడు సకాలంలో చెల్లిస్తున్నారా చెల్లించలేదా? ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు జీతం వస్తుందా, ఐదో తారీఖు వస్తుందా, పదో తారీఖు వస్తుందా, ఏం కథ? వాళ్ళ ఉద్యోగ నియామకాలు కానీ పోస్టింగ్ కానీ వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కానీ రాజకీయ పెత్తనాలు లేకుండా కౌన్సిలింగ్ ద్వారా కరెక్ట్గా చేస్తానని చెప్పినావు. అది చేయలే, అది చేయలే. ఆడ రాజకీయ జోక్యాలే, రాజకీయ పెత్తనాలే ఆడ కూడా. ఇంకా ప్రతిరోజు ఉద్యోగస్తులు మేము గమనిస్తున్నాం, ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ డిఆర్ఓ కానీ ఎక్కడైనా సరే మేము గమనిస్తున్నాం ఒక ప్రజాప్రతినిధిగా. మీరు కూడా గమనిస్తుంటారు ప్రెస్ సోదరులు, ప్రజలకు తెలుస్తూ ఉంటుంది. ఒకవేళ నేను చెప్పేది డౌట్ అయితే ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్కు పోండి, ప్రొద్దుటూరు ఎంఆర్ ఆఫీస్కు, ఏ ఊర్లో ఎంఆర్ ఆఫీస్కైనా పోండి, ఒక అర్జీ తీసుకొని పోయి ఎంఆర్ఓ గారి దగ్గరికి ఒక ప్రజ నాకు ఇదిగో ఈ స్థలం సమస్యనో లేకుంటే ఈ బర్త్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ సమస్యను పోతే పది గంటలకు ఎంఆర్ఓ ఆఫీసులో ఉంటాడు, కానీ ప్రజలకు అందుబాటులో ఉండడు. ఆఫీసులో ఉంటాడు ఆయన, ప్రజలకు అందుబాటులో ఉండడు. ఏం పొడుచుంటాడయ్యా అంటే టెలికాన్ఫరెన్స్లో ఉంటాడు ఆయన, వీడియో కాన్ఫరెన్స్లో ఉంటాడు. ఎవరితో? కలెక్టర్లతో, డిఆర్ఓలతో, కమిషనర్లతో. ప్రతిరోజు వారానికి ఆరు దినాలు పని దినాలైతే ఆరు దినాల్లో ప్రతిరోజు నాలుగైదు దినాలు ప్రతిరోజు ఉదయం పది నుంచి ఆఫీసు వేళ ప్రారంభమై నుంచి ఈ కలెక్టర్ను, ఆ జాయింట్ కలెక్టర్ను, ఆ డిఆర్ఓను, ఆ కమిషనర్ను వీడియో కాల్ అనో, కాన్ఫరెన్స్ అనో, టెలి టెలికాన్ఫరెన్స్ అనో పది నుంచి ఒంటి గంట వరకు, ఒకటిన్నర వరకు. ఒకటిన్నరకు ఏమవుతుంది? బువ్వ పొద్దు అవుతుంది. బువ్వ తిన్నాక మళ్ళీ రెండుకో మూడుకో ఈ ప్రజలకు అందుబాటులోకి వచ్చేది. ఇది నేను చెయ్యను అని చెప్పినాను ఇంతకుముందు, ఎన్నికల కంటే ముందు. ఉద్యోగస్తులకు ఈ స్థితి కల్పించను, మీ స్వేచ్ఛకు భంగం కలిగించను, ప్రజలకు అందుబాటులో ఉంచుతాను, టెలికాన్ఫరెన్స్లో వీడియో కాన్ఫరెన్స్లో మిమ్మల్ని సతాయించను అని చెప్పి నీ పని తీరిన తర్వాత గుమస్తాల కంటే కానా కష్టంగా వాడుతున్నావు. ఆ వాడకం ఎట్లుందంటే సినిమాల బ్రహ్మానందం చెప్పినట్టుంది. అంత అద్భుతంగా వాడుకుంటున్నాడు ఆ వాడకం కూడా. దీనివల్ల ప్రజలకు నష్టం జరగదా? రోజులో అర్ధ రోజు మాత్రమే ఎనిమిది గంటలు పనిచేయాల్సి ఉంటే మీరు నాలుగు గంటలే పనిచేస్తున్నారు కదా ఉద్యోగస్తులు. కనీసమైన జ్ఞానం ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి ఉండాలి కదా, అది లేదు. ఏ ఒక్కటైనా ఎన్నికల కంటే ముందు ఈ కూటమి పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకముందు పార్టీలు కలిసినాయో వీళ్ళు ఏ ఒక్కరైనా ఈ బుద్ధుడికి ఉద్యోగస్తుల తరఫున అపాయింట్మెంట్ ఇచ్చి మాట్లాడినారా అంటే, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు సరిగ్గా వినారు ఉద్యోగస్తులు, కొన్ని సంఘాలు. ఆయన చెప్పిన మాట ఏమిటి తెలిసినా, బాబా నన్ను కలిసొద్దు, బాబుగారు నా మీద ఇంటెలిజెన్స్ నిఘా పెట్టినారు, బాబుగారు ఇంటెలిజెన్స్ నిఘా పెట్టినారు, నన్ను ఎవరెవరు ఉద్యోగస్తులు కలుస్తున్నారు ఏం కథ అని చెప్పి నన్ను కలిసొద్దని చెప్పి అపాయింట్మెంట్ తిరస్కరించినాడు. ఎన్నికల కంటే ముందు చెప్పింది పవన్ కళ్యాణ్, సంవత్సర కాలం తిరిగే లోపల మీ డిఏలు ఇస్తాం, పిఆర్సీ ఇస్తాం, మీ ఐఆర్ ఇస్తాం, మీ పాత బకాయిలు చెల్లిస్తాం, ఉద్యోగస్తుల స్వేచ్ఛకు గౌరవానికి భంగం కలిగించాం అని ఊగి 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 చెప్పిన దత్తపుత్రుడు ఈరోజు ఉద్యోగస్తులకు అపాయింట్మెంట్ ఇవ్వాలంటే నా మీద ఇంటెలిజెన్స్ నిఘా ఉంది అంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఇంటెలిజెన్స్ నిఘా పెట్టినాడు ఆయన మీద, ఎవరెవరు కలుస్తున్నారు, ఎవరెవరు ఉద్యోగస్తులు ఏమేం మాట్లాడుతున్నారని చెప్పి. అంటే ఉద్యోగస్తుల యొక్క పనిభారాన్ని తగ్గించడానికి ఇంకొక హామీ కూడా ఇచ్చినాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. అసలు ఇన్ని సౌలభ్యాలు ఉద్యోగస్తులకు ఉన్నాయనే విషయాలు ఉద్యోగస్తులు కూడా తెలియవు ఈయన హామీలు ఇచ్చేటప్పుడు. ఈయన చూసినాక ఉద్యోగస్తులు తెలుసుకుంటారు, ఓ ఇన్ని లాభాలు ఉన్నాయా మనకని. చేసేదైతే కాదు, ఎగరగొట్టేది నేను చెప్పచ్చు. బాకీ ఇచ్చేదైతే పది లక్షల ఇరవై లక్షల వడ్డీ ఎంత అని చూసుకోవాలా, ఎగరగొట్టేదానికి ఎంతైతే ఉందన్నా రాసుకో, ఎంతైనా సరే, నేను చేసేది లేదు చెప్తా ఇనుకో.
మీ పనిభారాన్ని తగ్గించడానికి, ఉద్యోగస్తుల యొక్క పనిభారాన్ని ఒత్తిడి తగ్గించడానికి ఉద్యోగ నియామకాలు చేపడతా. ఏడాడ ఖాళీలు ఉన్నాయో ఆడ ఉద్యోగాలన్నీ ఫిలప్ చేస్తా. అప్పుడు ఉద్యోగస్తులకు పనిభారం తగ్గుతుంది. టీచర్ పోస్టులు కానీ, పోలీసు కానీ అన్ని శాఖలలో ఉద్యోగస్తుల ఖాళీలు నియామకమైందే? పనిభారం తగ్గించినావా? టెలికాన్ఫరెన్స్లు మానుకున్నావా? వాళ్ళ పోస్టింగ్లు కానీ ట్రాన్స్ఫర్స్ కానీ పద్ధతి ప్రకారం చేసినావా? వాళ్ళ పాత బకాయిలు చెల్లించినావా? మధ్యంతర భృతి ఇచ్చినావా? సిపిఎస్ రద్దు చేసినావా? పిఆర్సీ అమలు పరిచినావా? ఒక్కటి ఉద్యోగస్తులకు నువ్వు చెప్పిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలే. మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి, ఎన్నికల కంటే ముందు నువ్వు మోసం చేయాలనే కుతంత్రంతో ఉద్యోగస్తులకు ఏమైతే హామీలు ఇచ్చి వాళ్ళతో ఓట్లు వేయించుకొని ఈరోజు ప్రభుత్వంలో వారితో పని చేయించుకుంటూ వారు పనిచేసిన దానికి రావాల్సిన వేతనంలో, వారి అలవెన్సులో, వారి ఫీ, వారి రియంబర్స్మెంట్లో, వాళ్ళ లోన్లలో నువ్వు కట్టి తీరాల్సిందే. చెప్పిన మాట ప్రకారం నాలుగు డిఏలు చెల్లించాల్సిందే. ముప్పై రెండు వేల పాత బకాయిలు రాగినాయా పైసా కానుంచి నువ్వు చెల్లించి తీరాల్సిందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తున్నాం మేము. అంతేకాకుండా పిఆర్సీని కూడా ఇమ్మీడియట్గా అమలు చేయాలని చెప్తున్నాం మేము. వేతన సవరణ సంఘాన్ని ఇమ్మీడియట్గా నిత్యావసర వస్తువుల ధరలకు సంబంధించిన ధరల ప్రకారం అది ఎంత న్యాయం అంటే ఒక డెబ్బై వేలు జీతం ఉంటుంది ఉద్యోగస్తులకు. డెబ్బై వేలు డెబ్బై వేలు జీతం ఉంటే ఈ డిఏలు ఇస్తారు కదా, ఈ డిఏలలో డెబ్బై వేలు జీతం ఉంటుంది. ఆరు నెలలకు ఒకసారి ఇస్తారు. ఒక రెండు రెండున్నర మూడు శాతం పెంచుతారు. అంటే డెబ్బై వేలు ఉంటే ఓ రెండున్నర శాతం పెంచితే పదిహేడు వందలు పెరుగుతుంది. లేదంటే మూడు శాతం పెంచితే రెండు వేలు పెరుగుతుంది. డెబ్బై వేలు ఉండే జీతగానికి ఆరు నెలల తర్వాత ఒకసారి డిఏ ఇస్తే డెబ్బై మూడు వేలు వస్తుంది. ఆరు నెలలు డెబ్బై మూడు వేలు వస్తుంది. ఆరు నెలల తర్వాత ఈ డెబ్బై మూడు వేల మీద మళ్ళీ రెండు రెండున్నర శాతం పెరుగుతుంది. అప్పటికి నువ్వు ఐదు డిఏలు ఇవ్వకపోతే వాళ్ళకి ఎంత నష్టం చేసినట్టు, ఎంత నష్టం చేసినట్టు? పని చేయించుకోవడం లేదా? చేయించుకుంటున్నావు. ఎన్నికలప్పుడు హామీ లేదా? ఇచ్చినావు. ఓటు వేయించుకోలేదా? వేయించుకున్నావు. మరి వారు చేసింది ఏది? నువ్వు నువ్వు అందరినీ మోసం చేసినావు. ఈ రాష్ట్రంలో ఉండే ఉద్యోగస్తులు మోసం చేసినావు, నిరుద్యోగులను మోసం చేసినావు, రైతులను మోసం చేసినావు. రైతులకు యూరియా మూట ఇచ్చే స్థితి కూడా లేదు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చే పరిస్థితి కూడా లేదు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించేది కూడా లేదు. ఉద్యోగస్తుల హక్కులకు ఏమైతే రావాలనో అది ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు.
రాష్ట్రంలో ఉండే మహిళలకు సంబంధించి నువ్వు చేస్తానన్నటువంటి ఏ ప్రయోజనాన్ని కూడా, అంటే పదహైదు వందలు ఇస్తా, నెలకు పదహైదు వందలు ఇస్తా అందరికీ, ఆహా యాభై ఏళ్ళు నిండితే పెన్షన్ ఇస్తా వాళ్ళకి అన్యాయమే, ధరలు తగ్గిస్తా వాళ్ళకి అన్యాయమే, కరెంటు బిల్లులు పెంచను వాళ్ళకి అన్యాయమే. ముప్పై వేల మంది మహిళలు మాయమైనారు ఆ రోజు పవన్ కళ్యాణ్ దృష్టిలో. మరి ఈరోజు ఏమైనారు? ముప్పై వేల మంది ఆడపిల్లలు మాయమైనారని చెప్పి మాట్లాడిన ఆ పెద్ద మనిషి ఈరోజు మహిళల గురించి మాట్లాడకపోవడం, పైగా యాడ చూసిన ఆరు నెలల చిన్నారి దగ్గర నుంచి అరవై ఏళ్ళ ముసలమ్మ వరకు మానభంగం చేస్తా అంటే సంపుతా అంటే తెలియలేదు మీకు, కనికరం లేదు మీకు. ఆరు నెలల పాప దగ్గర నుంచి అరవై ఏళ్ళ ముసలామె వరకు మానభంగం చేసి హత్య చేస్తే ఈ ప్రభుత్వము గుడ్డి ప్రభుత్వం. మెడికల్ కాలేజీలు కడితే మెడికల్ కాలేజీలు కట్టలేదంటారు, మెడికల్ కాలేజీలు కడితే అవి ప్రైవేట్ పరం చేస్తామంటారు, మాకు వద్దు సీట్లు అని చెప్తారు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలా, విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేయాలా, విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేయాలా, ప్రభుత్వానికి సంబంధించిన భూములను లాలూకు లీలూకు తొంభై తొమ్మిది పైసలకి ఇయ్యాలా, చెప్పిన హామీలను నెరవేర్చకుండా ఉండాలా, శాంతి భద్రతలు క్షీణించాలా, మహిళల యొక్క మానానికి ప్రాణానికి రక్షణ లేకుండా పోవాలా. ఇన్ని చేసి ఇంత ఘోరమైన దరిద్రమైన బలహీనమైనటువంటి పాలన కొనసాగించి ఈ పదహారు నెలల కాలంలో మళ్ళీ అనంతపురంలో నాలుగు లక్షలు మూడు లక్షలు మీ జనాన్ని తోలుకొని సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంట. ఎట్లా ఎట్లా సూపర్ హిట్ అయ్యా? సూపర్ సిక్స్ నాకు తెలియక అడుగుతా, సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఎట్లయితే అది? నువ్వు సూపర్ సిక్స్లో చెప్పిన హామీలను ఒక్కటి నెరవేర్చలే, నెరవేర్చలే నువ్వు. నువ్వేమన్నా నాలుగు హామీలు నెరవేర్చడం అనుకుంటున్నావేమో, నెరవేర్చలే నువ్వు. ఎందుకు నెరవేర్చలేదు అని చెప్తానా ఈ మాట అంటే కదా, గ్యాస్ ఇస్తా అని చెప్పినావు, నువ్వు ఇచ్చినా అంటున్నావు, ఇచ్చినావు లేదో ప్రజలు కనుక్కో. మూడు ఇచ్చానని చెప్పినావు, ఒకటి ఇచ్చినావు, ఈ సంవత్సరం ఇలే. ఎంతమందికి ఇచ్చినావు ఎంతమందికి లేదో కనుక్కో. అప్పుడు అది ఇచ్చినట్లు ఇయ్యనట్ట. బస్సు పెట్టినా అంటావు, అది పెట్టినట్ట. యాడెక్కినా యాడ దిగినా యాభై సేల పోవచ్చు అని చెప్పినావు. ఈ బుద్ధు ఒక పల్లె వెలుగు ఒక ఒక ఎక్స్ప్రెస్ బస్సు పెట్టినావు, మిగతా బస్సులన్నీ లే. చెప్పినా కదా లాస్ట్ టైం నేను, విజయవాడ వాళ్ళంటే ముప్పై ఆరు బస్సులు ఎక్కి దిగిపోవాలా, ఇది పెట్టినట్టాను. అమ్మఒడి ఇచ్చినా అంటావు, పోయిన సంవత్సరం ఎగరగొట్టినావు, ఈ సంవత్సరం ముప్పై రెండు లక్షల మందికి మళ్ళా కొదవ పెట్టావు. కొన్ని పదహైదు వేలు ఇచ్చినావా, పదమూడు వేలు. ఆ పదమూడు వేలు అందరికీ పడిందే పల్లె, నేను గ్యారంటీ చెప్తా. కొంతమంది అమ్మలకు ఎనిమిది వేలు, ఏడు వేలు, పదివేలు రకరకాలుగా పడింది. పూర్తి లెక్క కరెక్ట్గా చేయలేను. నీ జీవితంలో ఏది పర్ఫెక్ట్గా ఉండదు, అరకొరకే. రైతు భరోసా అన్నదాత సుఖీభవ పెట్టావు, పోయిన సంవత్సరం ఎగరగొట్టావు, ఈ సంవత్సరం ఇరవై వేలు ఇవ్వాలా, ఐదు వేలు ఇచ్చినావు.
ఉల్లిగడ్డలు రోడ్డు మీద బొచ్చారు, టమోటా పండ్లు రోడ్డు మీద బొచ్చారు, పచ్చిమిరపకాయలు రోడ్డు మీద తెచ్చారు, పండించిన పంట మామిడి పండ్లు రోడ్డు మీద తెచ్చారు. పండించిన పంటలన్నీ రైతులు రోడ్డు పాలు చేస్తా ఉంటే నువ్వు యూరియా మూటలు కూడా సక్రమంగా అందించలేకపోతే నీది మళ్ళీ మంచి ప్రభుత్వమా? నీది సూపర్ సిక్స్ సూపర్ హిట్టా? సూపర్ పాపర్. ఈ పాలనే సూపర్ పాపర్. ఈ రోజు కానీ ఎలక్షన్లు పెట్టారనుకో ఈ రాష్ట్రంలో ఏదైనా సరే ఏ ఎన్నికలలో పెట్టమను, చేతనైతే అసెంబ్లీ ఎన్నికలు పెట్టమను, పది సీట్లు రావు తెలుగుదేశం పార్టీకి, పది సీట్లు రావు. నీ ఇష్టం వచ్చిన పార్టీ తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఏ నియోజకవర్గంలో ఎవడు పెట్టినా కూడా నలభై యాభై వేల ఓట్లకు పైన గెలుస్తాడు. కారణం, మీ పరిపాలన అట్టర్ ఫ్లాప్ అయింది, మీ పరిపాలన ప్రజా వ్యతిరేకమైంది, మీ వాగ్దానాలు నీటి మూటలైనాయి, నీటి మాటలైనాయి, మీ మోసాలు బహిర్గతమైనాయి, మీ కుట్రలు ప్రజలకు తెలిసిపోయినాయి. మీరంటేనే అసహ్యమైతాంది వాళ్లకు. ఈరోజు ఉద్యోగస్తుల తరపున నేను మాట్లాడిన ప్రతి మాటకు, నేను డిమాండ్ చేస్తా ఉన్న ప్రతి మాటకు ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ఎవరైనా సరే సమాధానం చెప్పాలా. భవిష్యత్ కాలంలో ఉద్యోగస్తుల తరపున గట్టిగా నిలబడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వారికి రావాల్సినటువంటి హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తే స్వచ్ఛందంగా మేమైతే ఆ ఉద్యమంలో భాగస్థులమవుతాం, వారికి అండగా నిలబడతాం.